సోమవారం జరిగిన ఐపీఎల్ మ్యాచ్లో ముంబై అలాగే బెంగళూరు జట్లు వాంఖడే స్టేడియంలో తలపడ్డాయి. అయితే వాంఖడే స్టేడియం అనగానే ఖచ్చితంగా ముంబై జట్టు గెలుస్తుందని మనం అనుకుంటాం, కానీ ఊహించని విధంగా మొత్తం పరిస్థితి తారుమారైపోయి బెంగళూరు జట్టు గెలవడం జరిగింది. అది కూడా ఒకటి కాదు, రెండు కాదు, 12 పరుగుల తేడాతో బెంగళూరు జట్టు మంచి విజయాన్ని సాధిస్తే ముంబై జట్టు మరొక ఓటమిని చవిచూసింది. అయితే ఇక ఈ మ్యాచ్ అనంతరం ముంబై జట్టు కెప్టెన్ అయిన హార్దిక్ పాండ్యా చాలా సీరియస్ అయ్యాడు. ముఖ్యంగా తను కొంతమంది విషయంలో పూర్తి స్థాయి అసంతృప్తిని వ్యక్తం చేశాడు. అసలు ఇంతకీ ఏమన్నాడంటే, ఇది ఒక పరుగుల వరద పారేలాగా మొత్తం అంతా కూడా మ్యాచ్ జరిగింది. ఎందుకనంటే వికెట్ చాలా బాగుంది, అందుకనే మంచిగా పరుగులు చేయడానికి ఎక్కువగా ఉపయోగపడుతుంది. అయితే నేను నా గురించి మాత్రమే ఈరోజు మాట్లాడతాను అని మీరు అనుకోకండి, కేవలం బ్యాటింగ్ విషయం గురించే నేను చెప్తున్నాను. అయితే మేము కరెక్ట్గా రెండే రెండు సిక్స్ల తేడాతో ఓటమి పాలైపోయాం. ఆ 2 సిక్స్లు కనుక మేము సాధించి ఉంటే బాగుండేది. కనీసం నేను ఒక 6, తిలక్ వర్మ ఒక 6 ఎక్స్ట్రా కొట్టున్నా కూడా పరిస్థితి పూర్తిగా వేరేగా ఉండేది. అయితే వికెట్ బాగుంది, అంతా బాగానే ఉంది, కానీ బౌలర్లకి ఏమైందో మాత్రం అర్థం కావటం లేదు. ఆ బెంగళూరు జట్టు బౌలర్లకు కూడా ఇదే పిచ్ ఉంది. ఇరు జట్లకి కూడా పిచ్ సమానమైన న్యాయమైన చేస్తోంది అని నాకు అనిపించింది. కానీ అస్సలు బౌలర్స్ మా దగ్గర పూర్తిగా చతికిల పడిపోయారు. అసలు నేను ఇంకా మా బౌలర్స్ గురించి నేను ఏం దాచాలో కూడా నాకు అర్థం కావడం లేదు. వాళ్ళని నేను గట్టిగా తిట్టాలని కూడా అనుకోవటం లేదు, గట్టిగా మాట్లాడాలని కూడా అనుకోవటం లేదు. కాకపోతే వాళ్ళకు ఉండాల్సినవి వాళ్ళకు ఉంటే బహుశా ఈ మ్యాచ్ గెలిచి ఉండేది అంటూ చాలా చాలా అంటే చాలా కోపంతో మాట్లాడాడు. అంతేకాకుండా ట్రాక్ మంచి, మా పిచ్ బాగానే ఉందని, కాకపోతే మేము 12 పరుగులు అదనంగా వాళ్ళకి ఇచ్చామని, అలాగే ఆ 12 పరుగులు మేము తక్కువ చేశామని, నిజం చెప్పాలి అంటే ఈ గేమ్ యొక్క తీరు అలాగే ఉంటుందని, కానీ బౌలర్స్ ప్రదర్శన మాత్రం మొదటి నుంచి కూడా అస్సలు బాలేదని చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా తిలక్ వర్మ గురించి చెప్తూ ఏమన్నాడంటే, తిలక్ వర్మ లాంటి ఆటగాడు ఉండడం బహుశా ముంబై ఇండియన్స్ జట్టు అదృష్టం. ఎందుకనంటే లాస్ట్ గేమ్లో చాలా అంటే చాలా పోరాడాం, అయినప్పటికీ మాకు విజయం దక్కలేదు. ఆ సమయంలో తన వేలుకు చాలా తీవ్రమైన గాయమైంది. కోచ్ అయితే తనని ఆడొద్దని చెప్పాడు. కాకపోతే తను ఈరోజు లేదు, నేను ఆడతాను, ఖచ్చితంగా మ్యాచ్ గెలవాలి అని తను చేసిన పోరాటం అత్యద్భుతం. అయితే ఇక మేము 2-3 ఓవర్స్ లో పికప్ అయ్యి ఓ 2 సిక్స్లైనా కొట్టుంటే బాగుండేదని నాకు అనిపించింది. కాకపోతే బౌలర్స్ వైఫల్యం తిలక్ వర్మకు కూడా తాకిందని నాకు అనిపించింది. కానీ మేము కొన్ని కొన్ని విషయాల్లో అస్సలు బాగా ఆడలేకపోయాము, దానివల్లే మేము బాగా మూల్యం చెల్లించుకుంటున్నాము అంటూ పేర్కొన్నాడు.